So hi friends, welcome to my channel. So friends, ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఏంటంటే మీకు thumbnail చూసాకే మీకు అర్థమై ఉంటుంది. సో చాలామంది క్రియేటర్స్కి ఏంటంటే వీడియో అనేది upload ఎలా చేయాలి ఏంటి అనేది కరెక్ట్గా ప్రొసీజర్ తెలియదు అనమాట. సో దాని గురించి నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అలాగే చిన్న పాయింట్స్ కూడా చెప్తాను. సో అది ఎలా upload చేయాలి ఏంటనేది ఒక అంటే చాలామంది క్రియేటర్స్ ఏంటంటే వీడియో అనేది ఎంత బాగా ఎడిట్ చేసినా మనకి వ్యూస్ అనేవి రావు అనమాట ఒక్కొక్కసారి. సో అందరికీ ఇలాగ అవ్వదు, కొంతమందికి అవుతూ ఉంటుంది. ఎందుకు అనేది నేను చెప్తాను క్లియర్గా. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటూ కొన్ని రీజన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే అది ఒక్కొక్కసారి thumbnail బాగోకపోవచ్చు, ఒక్కొక్కసారి ఏమో వీడియో క్లారిటీగా ఉండకపోవచ్చు, ఒక్కొక్కసారి కీవర్డ్స్ ఇవ్వకపోవచ్చు, ఒకసారి డిస్క్రిప్షన్ సరిగ్గా మనం ఇవ్వకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వీడియో అనేది చాలా ఎక్కువ మందికి రీచ్ అవ్వదు అనమాట. సో అది ఎందువల్ల అవ్వట్లేదు ఏంటి అనేది నేను ఈరోజు మీకు ఒక స్క్రీన్ రికార్డింగ్లో నేను మీకు చూపిస్తాను. సో అది ఎలా చేసుకోవాలి ఏంటి, కరెక్ట్ వేలో చేసుకుంటే ఎలా వ్యూస్ వస్తాయి ఏంటి అనేది మీకు ఒక చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? So first of all mobile అనేది ఓపెన్ చేసుకుని మనం వైటీ స్టూడియో యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. సో యాప్ ఓపెన్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ పైన ప్లస్ ఐకాన్ చూసారా, ప్లస్ ఐకాన్. సో ఇది ప్లస్ ఐకాన్ ప్లస్ క్లిక్ చేసినట్టయితే మన వీడియో అంటూ వస్తుందన్నమాట. ఏ ఆ వీడియో సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ త్రీ ఆప్షన్స్ వచ్చాయి చూసారా. పైన పెన్సిల్ బటన్ ఉంది, ఆ బటన్ అనేది క్లిక్ చేసినట్టయితే మనకి thumbnail అనేది మనం ప్లేస్ చేసుకోవచ్చు అనమాట ఆ ప్లేస్లోనే. ఓకేనా? మనం క్రియేట్ చేసుకున్న thumbnail ఉంటుంది కదా, ఆ thumbnail అక్కడ upload చేయాలి. ఓకేనా? అండ్ తర్వాత కిందన క్రియేటెడ్ టైటిల్ అని ఉంది చూసారా, అక్కడ వచ్చేసి మన thumbnail రిలేటెడ్గా టైటిల్ అనేది పెట్టుకోవాలి మనం. ఓకేనా? సో అది ఎలాగో చూపిస్తానో చూడండి. How to create YouTube video in complete correct process. ఓకేనా friends? Sorry, video upload in correct process. ఓకేనా? ఇప్పుడు ఈ టైటిల్ అనేది ఏదైతే ఉందో ఇదే సేమ్ మనం కాపీ చేసుకుని డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చుకుందాం. ఓకేనా? సో ఇక్కడ చిన్న ఇమోజీ ఒకటి పెడదాం చూడండి, స్మైల్ ఇమోజీ పెట్టాను. సో దీనివల్ల కూడా ఇది కూడా పెట్టుకోవచ్చు అనమాట ఆప్షన్. తర్వాత హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చుకుంటాం మనం, ఇచ్చుకుందాం హ్యాష్ ట్యాగ్స్ my channel, తర్వాత youtube, అలాగా ఏవైనా మన హ్యాష్ ట్యాగ్స్ అనేవి రెండో మూడో ఇచ్చుకుందాం.
ఈ హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చాను కదా, ఇప్పుడు మొత్తం టోటల్గా మొత్తం టైటిల్ అంతా సెలెక్ట్ చేసుకొని కాపీ చేసుకుందాం. చేసుకుని ఇక్కడ కింద చూసారా కొన్ని ఆప్షన్స్ అంటూ ఉన్నాయి. సో ఇక్కడ సెలెక్ట్ విజిబిలిటీ అని ఉంది కదా, సెట్ విజిబిలిటీ, అక్కడికి వచ్చాక మనం అన్లిస్ట్లో పెట్టుకుందాం. ఓకేనా? పెట్టుకున్నాక తర్వాత షో మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేసుకుందాం. సో చేసుకుంటే మీకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి ఇలాగా. ఇక్కడ సెలెక్ట్ ఆడియన్స్ అని ఉంది కదా, no it's not made for kids అనమాట ఈ వీడియో అనేది. సో తర్వాత డిస్క్రిప్షన్లోకి వచ్చేసి మనం కాపీ చేసుకున్న డిస్క్రిప్షన్ ఉంది కదా టైటిల్, అది ఇక్కడ పేస్ట్ చేసుకుంటాం అనమాట. అండ్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ తర్వాత వేరే యాడ్ టు ప్లేలిస్ట్ ఉంది కదా, ప్లేలిస్ట్ ఉంటే ప్లేలిస్ట్లో యాడ్ చేసుకుంటారు, లేదంటే ఏం లేదు. సో కమ్యూనిటీలోకి వచ్చేసాక allow video and audio remixing, ఈ ఆప్షన్ అనేది మనం don't ఎలో రి రీమిక్సింగ్ అని పెట్టుకుందాం. ఎందుకంటే ఇది పెట్టుకున్నట్టయితే వేరే క్రియేటర్స్ ఎవరైనా మన వీడియోని యూజ్ చేసుకోవడానికి అవ్వదన్నమాట. ఓకేనా? సో అది పెట్టుకున్నాక యాట్రిబ్యూట్లోకి వెళ్ళి కేటగిరీ సెలెక్ట్ చేసుకుందాం. చేసుకున్నాక కేటగిరీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ట్యాగ్స్ ఇచ్చుకుందాం. యాడ్ ఏ ట్యాగ్స్ అని ఉంది చూసారా ఆప్షన్ అనేది. సో అది క్లిక్ చేసుకుంటే ఇక్కడ కొన్ని ట్యాగ్స్ అంటూ ఇచ్చేద్దాం మనం. సంథింగ్ youtube అని, youtube upload ఎలా చేసుకోవాలి, అలాగా కొన్ని ట్యాగ్స్ అంటూ ఇచ్చుకుందాం. అలాగే ఇచ్చేయండి. ఇలాగ నేను ఇచ్చాను కదా ఇప్పుడు, సో అలా ఇచ్చేద్దాం అనమాట ట్యాగ్స్ అనేవి. YouTube update, YouTube update tricks, ఇలా కొన్ని రెండో మూడో ట్యాగ్స్ అంటూ ఇచ్చేసుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకా బ్యాక్ వచ్చాక చూసుకున్నారు కదా, మొత్తం ఓవరాల్గా మొత్తం కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని చూసుకొని upload చేసుకోవడమే. తర్వాత విజిబిలిటీ వచ్చింది కదా, విజిబిలిటీ దగ్గర మాత్రం మీరు పబ్లిక్ పెట్టేసుకోండి. అక్కడ పబ్లిక్ పెట్టేసుకొని upload చేస్తుంటే upload అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో అనేది ఎలా upload చేయాలి ఏంటనేది ప్రాసెస్ మొత్తం మీకు చూపించాను కదా. సో ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే మీకు రీచ్ కూడా ఎక్కువ వస్తుంది, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా ఈజీగా గ్రో అవుతారనమాట. సో ఈ విధంగా మీరు చేసుకోండి. తప్పకుండా ఒకసారి వన్ టూ videos try చేసి చూడండి, తప్పకుండా అవుతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ వచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో అంతేనండి ఈ వీడియో అనేది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching.